నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఇజ్రాయిల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు మనం చూసుకుంటే సంచలన ప్రకటన చేశారు. ప్రస్తుతం ఇజ్రాయిల్ మనం చూసుకుంటే గాజాను స్వాధీనం చేసుకుంటానంటే కువైట్ ఖండించిన విషయం అందరికీ తెలిసిందే. తాజాగా గ్రేటర్ ఇజ్రాయిల్ పేరిట మీద ఒక మ్యాప్నైతే ఇజ్రాయిల్ విడుదల చేయడం జరిగింది. మీకు స్క్రీన్ మీద కనబడుతూ ఉంది. అందులో జోర్డాను ఉంది, ఈజిప్ట్ ఉంది, ఇరాక్ ఉంది. కువైట్ దేశాన్ని కూడా కలుపుకొని గ్రేటర్ ఇజ్రాయిల్గా ఏర్పడతామని చెప్పేసి ఇజ్రాయిల్ ప్రధాని ప్రకటించిన నేపథ్యంలో కువైట్ మరియు అరబ్ దేశాలు తీవ్రంగా ఈ యొక్క విషయాన్ని ఖండించడం జరిగింది. వివరాల్లోకి వెళితే స్క్రీన్ మీద మీకు మ్యాప్ కనపడుతూ ఉంది చూడండి. కువైట్ను కూడా ముక్కాలు భాగం అయితే స్వాధీనం చేసుకొని అటు ఇరాక్ కానీ లేకపోతే జోర్డాను కానీ ఈజిప్ట్ కానీ మొత్తాన్ని స్వాధీనం చేసుకొని గ్రేటర్ ఇజ్రాయిల్గా అయితే ఇజ్రాయిల్ ప్రధానమంత్రి ప్రకటించిన నేపథ్యంలో కువైట్ మరియు 31 అరబ్ మరియు ముస్లిం దేశాలు తీవ్రంగా ఖండించడం జరిగింది. ఈ ప్రకటనలు అంతర్జాతీయ చట్ట నియమాలు మరియు స్థిరమైన అంతర్జాతీయ సంబంధాల పునాదులు తీవ్రంగా విస్మరించడాన్ని మరియు వాటిని స్పష్టంగా మరియు ప్రమాదకరమైన రీతిలో ఉల్లంఘించడాన్ని సూచిస్తూ ఉన్నాయి. 31 అరబ్ మరియు ముస్లిం దేశాల విదేశాంగ మంత్రులు Arab League, Organisation of Islamic Cooperation మరియు Gulf Cooperation Council secretaries general సంయుక్తంగా విడుదల చేసిన ప్రకటనలో పేర్కొనడం జరిగింది. గ్రేటర్ ఇజ్రాయిల్ను మేము పూర్తిగా తిరస్కరిస్తూ ఉన్నాము, ఇది అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘించడమేనని చెప్పేసి గల్ఫ్ మరియు అరబ్ దేశాలైతే పేర్కొంటూ ఉన్నాయి. అంతర్జాతీయంగా, ప్రాంతీయంగా శాంతి మరియు భద్రతకు ప్రత్యక్ష ముప్పుగా కూడా దీన్ని పరిగణించబడుతూ ఉంది. అలాగే దేశాలు మరియు అంతర్జాతీయ చట్టబద్ధత మరియు ఐక్యరాజ్య సమితి చార్టర్ పట్ల ముఖ్యంగా బలప్రయోగం లేదా దాని ముప్పును నిషేధించే ఆర్టికల్ 2 పేరా 4 పట్ల తమ గౌరవాన్ని పునరుద్ఘాటిస్తూ ఉన్నప్పటికీ శాంతిని పరిరక్షించే అన్ని విధానాలను అన్ని చర్యలను అవలంబించాలని చెప్పేసి కువైట్ మరియు అలాగే అరబ్ దేశాలు కోరుతూ ఉన్నాయి. అలాగే ఇజ్రాయిల్ గ్రేటర్ ఇజ్రాయిల్ ప్రకటన పట్ల ప్రస్తుతం అరబ్ దేశాలలో మనం చూసుకుంటే సంచలనంగా మారిందన్నమాట. సంచలనంగా మారడంలో మనం చూసుకుంటే సౌదీ అరేబియాలో కూడా కొంత భాగాన్ని గ్రేటర్ ఇజ్రాయిల్గా అయితే ఇజ్రాయిల్ చూపించడం జరిగింది. అంటే రాబోయే రోజుల్లో గాజాను మేము స్వాధీనం చేసుకున్నట్లుగానే ఈ దేశాలను కూడా స్వాధీనం చేసుకుంటామని చెప్పేసి ఇజ్రాయిల్ చెప్పకనే చెబుతూ ఉందని చెప్పేసి కువైట్ మరియు అంతర్జాతీయంగా ఉన్న నిపుణులైతే తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం దీనిపైన కువైట్ మరియు అరబ్ దేశాలు తీవ్రంగా ఖండించాయి. అలాగే ఇజ్రాయిల్ ప్రధానమంత్రి చేసిన ప్రకటనను వెనక్కి తీసుకోవాలని చెప్పి కోరుతూ ఉన్నాయి. మరి ఏం జరుగుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.